అలంపూర్లో ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యేగా సిచ్యువేషన్ మారింది. తుమ్మిళ్ల లిఫ్ట్ దగ్గర జరిగింది ఈ ఇన్సిడెంట్. మొదట నీటిని విడుదల చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజేయుడు. అంతలోనే పంపు ఆగిపోయింది. కొద్దిసేపటికి మాజీ ఎమ్మెల్యే చేరుకున్నారు. సంపత్ కుమార్ అక్కడికి వెళ్లి ఆయన ఆధ్వర్యంలో మరోసారి నీటిని విడుదల చేశారు. మాజీ ఎమ్మెల్యే సంపత్ మరోసారి నీటిని విడుదల చేశారు. అధికారులపై ఒత్తిడి తెచ్చారు. మోటార్ ఆఫ్ చేయించారని ఎమ్మెల్యే విజేయుడు ఆరోపిస్తున్నారు. కాలువ దగ్గర ధర్నాకి దిగారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజేయుడు. సంపత్ కుమార్ అనవసరంగా రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాంకేతిక కారణాలతోనే అధికారులు మోటార్ని ఆఫ్ చేశారని సంపత్ అంటున్నారు. తుమ్మిళ్ల లిఫ్ట్ ద్వారా నీటిని విడుదల చేయాలి. దీంతో విజేయుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజేయుడు మొదట నీటిని విడుదల చేశారు. కానీ అంతలోనే పంప్ ఆగిపోయింది. కొద్దిసేపటికి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ అక్కడికి చేరుకున్నారు. ఆయన ఆధ్వర్యంలో మరోసారి నీటిని విడుదల చేశారు. మాజీ ఎమ్మెల్యే సంపత్ పై బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజేయుడు ఆరోపిస్తున్న ఆరోపణ ఏంటంటే మోటార్ ఆఫ్ చేయించారు, కావాలనే ఆయన మళ్లీ వెళ్లి ఆయన ఆన్ చేసి నీటిని విడుదల చేశారని విజయుడు ఆరోపిస్తున్నారు. సంపత్ కుమార్ అనవసరంగా రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే సాంకేతిక కారణాలతోనే అధికారులు మోటార్ ఆఫ్ చేశారని అంటున్నారు సంపత్. సో సిచ్యువేషన్ ఆలంపూర్లో ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యేగా మారింది.
జై కాంగ్రెస్, సంపతన్న నాయకత్వం, సంపతన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, సంపతన్న నాయకత్వం, సంపతన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
ఈరోజు తుమ్మిళ్ళ మోటార్ ఆన్ చేయడం జరిగింది. అది మేము ఆన్ చేస్తే మాజీ ఎమ్మెల్యే అంట సంపత్ కుమార్ అంట వచ్చి ఆఫ్ చేసినాడు. ఎందుకు ఆఫ్ చేసినారు అంటే మీకు రైతులు బాగుండడం మీకు ఇష్టం లేదా? రైతులు అంటే నీకు రైతులకి రైతు నీళ్లు లేక 4 రోజుల నుంచి అయ్యో అమ్మయ్య అని వాళ్ళు గోరాడుతున్నారు. వాళ్ళు నీళ్లు లేక చేనులు అంతా నిరవైన నెరలు. వాళ్ళకి కోసమే మేము మా ఎమ్మెల్సీ గారు కష్టపడి పై అధికారులతో మాట్లాడి అన్ని చేసి నీళ్ళు ఇస్తే ఈరోజు నీళ్ళు ఎందుకు బంద్ చేసాము? అందుకోసం ఈరోజు నేను ధర్నా చేస్తున్నాం. ఈ నీళ్లు రావాలా, మేము పోవాలా? ఆ రోజు నువ్వు కూడా ఇది తుమ్మిల ఇది సింధనూరుది.
ఏ హోదాతో ఆన్ చేస్తారు?
ఆ రోజు నువ్వు వదిలినావు, మేము వస్తామే, మేము రాలే కదా. మేము ఆ రోజు నేను నా ఫోటోగా, నీకు ఫోటోగా ఉందా? నువ్వు ఎందుకు నీకు ఏ విధంగా వస్తున్నావు? ఇంతకీ ఏ విధంగా వచ్చి నువ్వు ఆన్ చేస్తున్నావు? నువ్వేమన్నా నీకు ఫోటోగా ఉంది ఏమన్నా? ఫోటోగా లేదు, ఏం లేదు. వచ్చి నువ్వు ఆన్ చేసే పద్ధతి ఇది పద్ధతి కాదు. నీ వైఖరి మానుకో. అందుకొరకే రైతుల పక్షాన ఈరోజు తుమ్మిల నీళ్ళు వచ్చినంత వరకు, నీళ్ళు పారేంత వరకు ఇక్కడనే ఉంటాము.